కాకినాడ జిల్లా పిఠాపురంలో పోలీసులు cordon search నిర్వహించారు. జగ్గయ్య చెరువులోని ప్రతి ఇంటిని తనిఖీ చేశారు. సరైన రికార్డులు లేని వాహనాలను సీజ్ చేశారు. గంజాయి రవాణా, ఇతరత్రా అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించకుండా ప్రజలకు అవగాహన కల్పించారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాపైన ప్రజలకు తెలియజేశారు. ఎవరైనా అనుమానితులు తారసపడితే పోలీసులకు సమాచారం అందివ్వాలన్నారు.
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు ఇటు తిరగాలి సార్. మీరు వెనక్కే ఉంటారు, ఎప్పుడు ముందుకు రారు మీరు.
నేను మాట్లాడుతాను. ఈ ఆధార్ కార్డు ఉందా?
అదే మన యాప్లో కూడా చెక్ చేసాను.
మా సర్కిల్లో ఉన్నటువంటి నలుగురు ఎస్ఐలు, అలాగే మా యొక్క సిబ్బంది, అలాగే పిఆర్టీ టీమును కూడా పిలిపించుకుని ఈ జగ్గయ్య చెరువు అనేటువంటి విలేజ్ని కార్డినల్ చర్చ్ ఆపరేషన్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈ విలేజ్లో ఉన్నటువంటి ప్రతి ఇల్లుని కూడా సోదా చేసినట్లయితే కనుక మాకు ఏదైతే రికార్డ్స్ లేనటువంటి వెహికల్స్ కొంచెం ఎక్కువగా తటస్థపడ్డాయి. ప్రతి వెహికల్ని కూడా ఈ ప్లేస్కి తీసుకుని వచ్చి ఇప్పుడు వరకు 43 వెహికల్స్ తీసుకుని వచ్చి ఆ రికార్డ్స్ చూపించమనేటువంటిది, తర్వాత ఆ రికార్డుకి సంబంధించినటువంటిది ఆధార్ కార్డు, తర్వాత రికార్డు సి బుక్, తర్వాత ఇన్సూరెన్సు, లైసెన్సు అనేటువంటిది కూడా చూపించమనేటువంటిది వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే ఇల్లు సోదా చేసేటప్పుడు ఇంట్లో ఉన్నటువంటిది అంటే ఏదైనా ఉండొచ్చు, అంటే ఇదివరకు కూడా ఈ ఏరియాలోని ఎవరో గంజాయి అమ్మేటువంటి వాళ్ళు షెల్టర్ తీసుకోవటము, వాళ్ళ మీద కేసులు కూడా రిజిస్టర్ చేయటం అనేటువంటిది జరిగింది. అలాగే ఎక్కడైనా స్టాక్ ఏమైనా ఉండొచ్చా అనేటువంటిది, అలాగే పీడిఎస్ రైస్ కూడా ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతుంది అనేటువంటిది, అలాంటివి కూడా ఇంటిల్లో సోదా చేయటం, అలాగే ఇల్లిసిట్ లిక్కర్ ఐడిఆర్ఎక్ సారా
కొంచెం పైకి.
డ్రోన్ చెక్ చేసుకోండి.
అనేటువంటిది కూడా ఉంటుందా అనేటువంటిది ప్రతి ఇల్లును కూడా సోదా చేసి ఎవరి మీద అయితే అనుమానంగా ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇక్కడికి తీసుకుని వచ్చి వాళ్ళందరికీ కౌన్సిలింగ్ కూడా నిర్ణయించటం జరిగింది. ఇదంతా కూడా మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారు ఆదేశానుసారం జరిగినది. ఈ ఏ అయితే రికార్డ్స్ లేనటువంటి ఖచ్చితంగా రికార్డు చూపించిన తర్వాత వాళ్ళకి ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది.